అందరూ అడిగే కామన్ క్వశ్చన్, చాలామంది అమ్మాయిలు అడుగుతారు, బ్రా వేసుకుంటే క్యాన్సర్ వస్తుందా, బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందా, ఎంతసేపు వేసుకుంటే వస్తుంది, ఎంతసేపు వేసుకుంటే రాదు? అది ఒక మిథ్య అండి. రీసెంట్ స్టడీస్ ఏం చెప్పాయి అని అంటే, జనరల్లీ ఒబేసిటీ అంటే బ్రెస్ట్ ఎవరికైతే పెద్దగా ఉంటాయో, పెద్ద సైజులో ఉంటాయో, అది ఒక అడిపోస్ టిష్యూ. చెప్పాలంటే అది ఒక కొవ్వు కొవ్వు పేరుకున్న ఒక గడ్డ అనుకోండి. సో కొవ్వు ఎవరికైతే ఎక్కువ ఉంటుందో, అంటే పెద్ద సైజ్ బ్రెస్ట్ ఉండే వాళ్ళలో డెఫినెట్గా వాళ్ళు అండర్ వైర్ బ్రా వాడతారు. అలాంటి వాళ్ళకి అండర్ వైర్ బ్రా వాడిన వాళ్ళకి క్యాన్సర్ ఎక్కువ కనిపిస్తుంది అని ఒక జస్ట్ ఒక మిథ్యలాగా ఒక స్టడీ వచ్చింది. కానీ అది నిజం కాదండి. మీ బ్రెస్ట్ సైజ్ ఎంత ఎక్కువ ఉంటే మీ క్యాన్సర్ ఛాన్స్ అంత ఇంక్రీజ్ అవుతుంది. దానికి బ్రాకి ఎటువంటి సంబంధం లేదండి. అది ఒక చిన్న అనుమానం మాత్రమే. సో ఎటువంటి అనుమానం లేకుండా మీరు బ్రాలు అయితే వాడుకోవచ్చు. ముఖ్యంగా మీ ఒబేసిటీని కంట్రోల్లో పెట్టుకోండి. అలాంటప్పుడు మీ బ్రెస్ట్ సైజ్ కూడా తగ్గుతుంది, దానిలో ఉండే కొవ్వు తగ్గుతుంది. మీ బ్రెస్ట్లో ఎంత కొవ్వు ఉంది అనే దాన్ని బట్టి మీకు క్యాన్సర్ రిస్క్ ఉంటుంది, కానీ మీరు వాడే బ్రాని బట్టి కాదండి.
Like and subscribe Eagle Health and Beauty.